హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu Audio stories. Abhinava Sita part twenty three ఈరోజు మీకోసం. వాసంతి కన్నీళ్లు తుడుచుకొని సీతకెళ్ళి చూసింది. సీతకి ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు బాగా మెదులుతుంది. కానీ ఎక్కడా ఎక్కడా అని ఆమె గట్టిగా ఆలోచించగా ఆమె మనసుకు సుమంత్కి ఎంగేజ్మెంట్ చేసిన అమ్మాయి వాసంతి. ఎందుకంటే సీత సుమంత్ సెల్లు తీసుకున్నప్పుడు ఫస్ట్లో వాసంతి ఫోటో ఉండేది. తర్వాత సుమంత్ వాసంతి ఫోటోను జాగ్రత్తగా పెట్టుకొని వాల్ పేపర్గా తీసేశాడు. అప్పుడు ఎవరోలే అన్నట్టు పెద్దగా పట్టించుకోలేదు. సీతకు వెంటనే సీత వెంటనే బయటికి వచ్చి సంతోష్ మాస్క్ పెట్టుకొని సైలెంట్గా కూర్చున్నాడు. ఎందుకంటే కొంతమందికి సంతోష్ తెలుసు. సీత అన్నయ్య అనుకుంటూ బయటికి వస్తే సంతోష్, మా సీతమ్మకి ఏదో తెలిసినట్టుంది, ఆ పరుగున వచ్చే విధానంలోనే తెలుస్తుంది అంటూ సంతోష్ ఏంటమ్మా అని అడిగాడు. సీత, అన్నయ్య ఈ అమ్మాయి సుమంత్కి ఎంగేజ్మెంట్ చేసిన అమ్మాయి కదా అని అన్నది. సంతోష్కి ఏం చెప్పాలో అర్థం కాక నీకెలా తెలుసమ్మా అని అన్నాడు. సీత, అన్నయ్య ఇవన్నీ వద్దు, నువ్వు చెప్పు, అవునా కాదా అని అన్నది. సంతోష్ అవును అని అనగానే సీత సంతోష్ చెయ్యి పట్టుకొని వాసంతిలో వాసంతి ఉన్న గదిలోకి వెళ్ళింది. మొత్తం ఒక గంట తర్జన భర్జనాలు అన్నీ అయిపోయాక సీత సంతోష్ని బంగారు కొట్టుకు పంపించి పుస్తలు పట్టుకొని రా అన్నయ్యా అన్నది. సంతోష్, తొందరపడుతున్నావేమో అమ్మా, మెల్లిగా చేద్దాము అని అన్నాడు. సీత, ఇంతకుముందు ముహూర్తాలు అని చూస్తే వాళ్ళ జీవితాలు అగాధాలు అయ్యాయి, వాళ్ళ మనసులు ముడిపడ్డాయి, ఇద్దరూ ఒకరికొకరు అనుకున్నారు. ఇలా ఇద్దరినీ వేరు చేస్తే పాపం తలుగుతుంది, కలిపితే ఏ పాపం తలగదు, మీరు వెళ్ళండి అన్నయ్యా అని బలవంతంగా సంతోష్ని పంపించింది. సీత వెంటనే అత్తమామలకు ఫోన్ చేసి సుమంత్ని తీసుకుని పలానా గుడికి రమ్మని చెప్పింది. అందరూ ఆ గుడికి చేరగా సుమంత్కి దరిదాపుగా అర్థమైపోతుంది సీత ఏదో చేస్తుంది అని. కానీ ఏమిటి అనేది క్లారిటీ లేదు. గుడికి వెళ్ళాక తెలిసింది తన కళ్ళ ఎదురుగా వాసంతి. ఆ క్షణం సుమంత్ కనిపించింది. తన మనస్సు ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోయారు. కానీ సీతమ్మ అసలు ఏం చెప్పి ఒప్పించిందో కూడా సుమంత్కి అర్థం కాలే. అలా గుడిలో సుమంత్కి వాసంతికి, వాసంతి తల్లిదండ్రులు సుమంత్ తల్లిదండ్రుల మధ్య పెళ్లి జరిగింది. సీత తీసుకెళ్లిన భోజనాలను వాసంతి తల్లిదండ్రుల ఇంట్లో సుమంత్ని వాసంతిని కూర్చోబెట్టి అందరికీ విందు భోజనాలు పెట్టేశారు. సుమంత్ ముఖంపై నవ్వు చెరగలేదు. వాసంతి అందం రెట్టింపైనది. అసలు వారిద్దరి ఆనందానికి సీతే కారణమని ఎంతలానో మురిసిపోయారు. వాసంతికి తెలియదు ఆమె తల్లిదండ్రులను ఏమని ఒప్పించింది అని. సుమంత్కి తెలియదు ఎలా ఒప్పించింది అని. అలా వాసంతి సుమంత్ పెళ్లి అనుకోకుండా జరిగిపోయింది. అనంత్ జ్యోతులు అక్కడికి రావటానికి టైం సరిపోక రాలేదు. పండుగ తరువాత అంగరంగ వైభవంగా సుమంత్ వాసంతిల రిసెప్షన్ చేశారు. ఆ ఫంక్షన్లో అయితే జ్యోతి తన గొప్పలు అంతా ఇంతా కాదు, మొత్తం జ్యోతి దగ్గరుండి సుమంత్కి పెళ్లి చేసినట్టు బిల్డప్పులు. అనంత్ సీతను చూస్తూ మై మరిచిపోతున్నాడు. ముద్దబంతి పువ్వులా ముద్దుగా ఉన్నది. కొద్దిగా ఇప్పుడే ఒంటికి నీరు పడుతుందేమో, ఎంత అందంగానో ఉంది. అనంతుని దూరం పెట్టి చాలా రోజులవుతుంది. ఇప్పుడప్పుడే ఆమె గర్భం బయటికి రాలేదు, కానీ వస్తే ఇంట్లో ఎంత రణరంగమో. సీతని అక్కున చేర్చుకుంటే బాగు, నన్ను సీత నన్ను అక్కున చేర్చుకుంటే బాగు అని పరితపిస్తున్నాడు. కానీ సీత ఒక్క క్షణం కూడా అనంతని పట్టించుకోలేదు. అతని చూపులు ఆమెకు తాకుతున్నాయి. ఆమెకు తెలుసు ఎవరి మీద అయినా ప్రేమ ఉండాలి, కానీ అతి ప్రేమ ఉండకూడదు. అనంతకి జ్యోతిపై అతి ప్రేమ, జ్యోతికి అనంతపై అతి ప్రేమ అతి అనర్థమని వాళ్ళకి తెలియాలంటే సీత వాళ్ళకి దూరంగా ఉండాలి అని గట్టిగా నిర్ణయించుకుంది. సీత కూడా ఇంట్లో రణరంగానికి ఎదురు చూస్తుంది. జ్యోతి తనను తప్పుడు తప్పు ఎప్పుడు పడుతుందో ఆ రోజు నుంచి ఇంట్లో వేరే రకంగా నిర్ణయం తీసుకోవాలి. సుమంత్ పెళ్ళైపోయింది. అతని జీవితం హాయిగా ఉంటుంది. ఇక జ్యోతికి బుద్ధి చెప్పే క్రమంలో అనంతుని పూర్తిగా దూరమైన అనంతకి పూర్తిగా దూరమైన బాధ లేదు అనే నిర్ణయానికి వచ్చింది. ఎందుకంటే సీత గర్భంలో బిడ్డ నాది అని ఇక తను చెప్పడు అని అర్థమైపోయింది. అలా ఇంట్లో ఫంక్షన్ అయిపోగానే సుమంత్ని వాసంతిని తీసుకుని వాసంతి తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. ఇక వారిద్దరి జీవితం వాసంతి పుట్టింటి నుంచి ఇద్దరిగా వెళ్ళిన వాళ్ళు ఒక్కరిగా అయ్యి జీవితాంతం ఇద్దరూ ఒకటే అనేలా సుమంత్ వాసంతికి ఆ మధుర క్షణాలు ఆనందిస్తుంటే అది మొత్తం సీతమ్మ పెట్టిన భిక్ష అనిపించింది. ఆమె లేకపోతే వాళ్ళు ఎంత ఇంత సంతోషంగా ఒకరికొకరు ఉండకపోయేను. అలా ఎంతో ఆనందంగా ఒకటైన వాళ్ళు సీత అసలు వాళ్ళకి ఏం చెప్పి ఒప్పించింది అని మరుసటి రోజు వాసంతి తల్లిదండ్రులను అడిగారు. వాళ్ళు చెప్పిన సమాధానం విన్న సుమంత్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. సీతమ్మ నా కోసం ఇంత పని చేసిందా అని గుండె మెలిపెట్టినట్టు అనిపించింది. సుమంత్కి వాసంతికి సీత ఏం చెప్పి ఒప్పించిందో తెలిసేవరకు ఇద్దరి మనసులు మెలిపెట్టాయి. వాళ్ళ ప్రేమను గెలిపించటానికి ఆమె అంత నిర్ణయం తీసుకుందా? భగవంతుడా, సీత జీవితాన్ని ఏం చేయాలనుకున్నావు అని సుమంత్ చాలా బాధపడ్డాడు. వాసంతికైతే ఒక ఆడది ఇంత చెయ్యగలదా? ప్రతి ఒక్కరిని మనసుని అర్థం చేసుకున్న సీతను చూస్తుంటే వాసంతికి కూడా సీత ఒక దేవతలా అనిపించింది. ఏ ఆడది అంత త్యాగం చెయ్యలేదు. మరిది సంతోషం కోసం, మరిది ప్రేమను నిలబెట్టడం కోసం సీత అంత చేసింది అనగానే సుమంత్ మగవాడైనా ఏడవకుండా ఉండలేకపోయాడు. వాసంతి సీతను ఎంతలా అర్థం చేసుకుంది అంటే మరిది అంటే ఒక బిడ్డతో సమానం సీతకు అని ఆమె మనసుకు అనిపించింది. సుమంత్ వాసంతిని తీసుకుని ఇంటికి వచ్చాక వాళ్ళిద్దరికీ సీతను చూస్తుంటే వెళ్ళి కాళ్లకు దండం పెట్టాలి అనిపించింది. పాపం సీత ఇద్దరికంటే చిన్నది కదా, వరసలో పెద్దదైపోయింది, వయసులో చిన్నదైపోయింది. అందుకే భగవంతుడు ఆమెను చల్లగా చూడాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సుమంత్ వాసంతి వారి జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. చక్కని అన్యోన్యమైన దాంపత్యం, ఒకరి కోసం ఒకరు అనేలా వారిద్దరి ప్రేమ. కుటుంబంలో వారిని కూడా బాగా సం కుటుంబంలో వారు కూడా బాగా సంతోషాన్నిచ్చింది వాళ్ళ దాంపత్యం. సుమంత్ జీవితం కూడా చక్కబడింది అని అందరూ చాలా సంతోషపడిపోయారు. శాంతి కడుపుతో ఉంది అని బాగా గారం చేస్తుంటే సంతోష్ పుట్టింట్లోనే ఉంచాడు. శాంతి కోసం సంతోష్ కూడా అక్కడే ఉన్నాడు. సంతోష్ పెద్దగా చేసే పనులేమీ లేవు. ఒక్కడే కొడుకు, తండ్రి సంపాదించింది చాలా ఉన్నది. సంతోష్ తినటం, తిరగటం, ఫ్రెండ్స్తో ఉండటం. శాంతి కోసం ఇక్కడికి వచ్చిన సంతోష్కి సీత పడుతున్న కష్టం చూసి ఆడపిల్ల అంత కష్టపడుతుంది, నాకు సంపాదన ఉంది అని తింటూ తాగుతూ తిరిగాను అని సీతకు సహాయంగా ఉంటున్నాడు. సీతకి కూడా చాలా పెద్ద పెద్ద ఫంక్షన్లకి ఆర్డర్స్ వస్తున్నాయి. ఆమె చేతి రుచులు అనే ఒక ఛానల్ సుమన్ సుమంత్ సీత వంటలు స్టార్ట్ చేసినప్పుడే యూట్యూబ్లో మా సీతమ్మ చేతి రుచులు అని ఛానల్ ఓపెన్ చేశాడు. ఫస్ట్లో సుమంత్ వీడియోలు తీసి అప్లోడ్ చేసేవాడు. అలా ఇలా ఇప్పుడు సీత తన చేతి కింద చాలామంది మనుషులు ఉన్నారు కనుక ఏ ఐటెం చేసినా దాన్ని వీడియో తీసి అప్లోడ్ చేస్తుంది. అలా కూడా చాలా ఫేమస్ అయిపోయింది. సీత వెరైటీ వెరైటీ డిషెస్ కూడా తన సొంతంగా క్రియేట్ చేసేది. ఆరోగ్య ప్రయోజనాల కోసం ఎటువంటి భోజనాలు తినాలి అనే ఎన్నో వీడియోస్ సీతమ్మ చేతి రుచులు అనే ఛానల్లో ప్రచురింపబడ్డాయి. అందువలన సీత చాలా ఫేమస్ అయిపోయింది. సీతకి నాలుగో నెల వచ్చింది. ఒంటికి నీరు పట్టేసింది. కాస్త పొట్ట కూడా కనిపిస్తుంది. సుమంత్ వాసంతిల పెళ్ళయి నెల దాటిపోయింది. వాసంతి సీతను హాస్పిటల్కు తీసుకుని వెళ్ళి వస్తూ ఇంటి ముందు ఇద్దరు ఆటో దిగారు. ఇంట్లోకి వాసంతి సీత వస్తుంటే జ్యోతి ఎదురెళ్ళి సీత చేతిలో ఉన్న రిపోర్ట్స్ గుంజుకుంది. సీత కూడా ఇక పొట్ట దాచటానికి కలవదు అని ఏం చేస్తుందో చూద్దాం అని నిలుచుంది. జ్యోతి రిపోర్ట్లు చూసి నువ్వు కడుపుతో ఉన్నావా అని గట్టిగా అన్నది. సీత రిపోర్ట్లు అవేగా చెప్పేది అన్నది. జ్యోతి మరి ఎలా వచ్చింది నీకు ఈ కడుపు అని వ్యంగ్యంగా అంటూ, ఇలా నువ్వు కడుపు వేసుకుని ఇంట్లో తిరిగితే ఇంట్లో నిన్ను ఎవరు తిరగనిస్తారు, ఎవడు చేశాడు నీకు ఈ కడుపు అని గట్టిగా అన్నది. అప్పటికే ఇంట్లో అందరూ పోగయ్యారు. సీత అనంత్ కళ్ళల్లోకి సూటిగా చూస్తుంటే అనంత్ సీత నెల రోజుల నుంచి తనతో మాట్లాడటం లేదు, ఇలా జరుగుతుందని నిన్ను అబార్షన్ చేసుకోమన్నట్టుగా అనంత్ కళ్ళు చెబుతున్నాయి. నారాయణ, ఏమైందమ్మా, ఎందుకు నువ్వు అంతలా అరుస్తున్నావు అని జ్యోతిని అడిగితే జ్యోతి, చూడండి మావయ్య గారు, మీ ముద్దుల కోడలు ఎవరితోనో కడుపు చేయించుకుని హాయిగా తిరుగుతుంది అని జ్యోతి అంటుంటే నారాయణ, సీత అలాంటిది కాదు కదా జ్యోతి, ఎందుకు అలా మాట్లాడతావు? అయినా సీత కడుపుతో ఉంది అంటే ఆనందించాలి కానీ ఇలా తప్పు పడతారా ఎందుకు అని అన్నాడు. జ్యోతి, నీ కొడుకు వల్ల సీత నెల తప్పితే మీ వంశం నిలబడుతుంది అని ఆనందించొచ్చు. ఎవడికో పుడుతున్నాడో తెలియని వాడిని కూడా మీ వంశమా వంశాంకురంగా చూస్తారా అని జ్యోతి అంటే నారాయణ, సీత తప్పు చెయ్యదు, ఎందుకు సీతకు కలంకం అంటించటం అని నారాయణ మాట్లాడుతుంటే జ్యోతి అనంత్ దగ్గరికి వెళ్ళి, మీ నాన్న అంత ఖచ్చితంగా సీత కడుపులో బిడ్డకి కారణం నువ్వే అని అంటుంటే నువ్వు మాట్లాడటం లేదేంటి చెప్పు, సీత కడుపులో బిడ్డకు తండ్రివి నువ్వా? ఇంతమంది అంటుంటే సమాధానం చెప్పవే బావా అని గట్టిగా అన్నది. అనంత్ జ్యోతి కళ్ళల్లోకి చూశాడు. జ్యోతి ఉక్రోషంతో రగిలిపోతుంది. సీత కళ్ళల్లోకి చూశాడు. ఆమె కంటి కొనలలో కన్నీరు జారటానికి రెడీగా ఉన్నాయి. కానీ వాటిని బయటికి రావద్దు అని సీత ధైర్యంగా కళ్ళ నిండా నీరు నిండుకున్నా అవి గుండెల్లోకి జారిపోమ్మని చెబుతున్నది. కాని చెంపపై ఒక్క చుక్క రాలినా నా ఆత్మగౌరవం పోతుంది అన్నట్టు కంటి కొనల నిండా నీరు నిండుకున్నది. కానీ ఒక్కటి కూడా జారటానికి లేకుండా వెనక్కి మళ్ళీ ఇనికిపోతున్నాయి. అనంత్ జ్యోతి ఉక్రోషాన్ని చూసి తల నేలకు వేశాడు. సమాధానం చెప్పలా. సావిత్రమ్మ సీత దగ్గరికి వెళ్ళి, ఇంటి పెద్దగా అడుగుతున్నాను, మంచి మర్యాదగా చెప్పు, నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు అని. సీత ఏమని చెప్తుంది? అనంత్ ఒప్పుకోవటం లేదు. సీత మౌనంగా తల వంచింది. జ్యోతి, చూశారా అత్తమ్మ, చూశారా, ఆయన చేయలేదు, ఇదా తప్పుడు తిరుగుళ్ళు తిరిగింది. మన ఇంటికి వంశానికి వంశాంకురం ఎలా అవుతుంది? ఇది మన ఇంట్లో ఉండటానికి వీలులేదు, తన్ని తరిమేయాలి అని జ్యోతి అంటుంటే వాసంతికి సుమంత్కి ఎంత బాధగానో ఉంది. సుమంత్ కలగజేసుకోకూడదు అని మౌనం వహించాడు. సుమంత్ వాసంతికి సైగ చేశాడు. వాసంతి అప్పటి వరకు భరించింది. ఇక భరించలేక ఇంట్లోకి వెళ్ళి పేపర్స్ తెచ్చింది. చూడు జ్యోతక్క, ఇప్పుడు సీత కడుపులో బిడ్డతో మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆ బిడ్డ నా బిడ్డ. మీరిద్దరూ అత్తాకోడళ్ళు కలిసి ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళిపోమనటానికి మీకు హక్కు లేదు. ఎందుకంటే అనంత్ బావగారు మరి ఆమె తప్పుడు పని చేసింది అని అతనికి అనిపిస్తే విడాకులు ఇచ్చి పంపించమనండి. సీత కడుపులో బిడ్డ నాది అంటే ఇంటి వారసులు అనే లెక్క. సీతను అనటానికి ఎవరికీ హక్కు లేదు. ఆమె ఇంట్లో ఉండకూడదు అనుకుంటే బావగారితో డైవర్స్ పేపర్ మీద సంతకం చేపించు అని పేపర్స్ జ్యోతికి ఇచ్చింది. అప్పుడు తను వెళ్ళిపోతుంది అని వాసంతి అంటే జ్యోతి అనంత్ దగ్గరికి వెళ్ళి, బావా సంతకం పెట్టు, ఈరోజు దాని పీడ మన పీడ విరగడవుతుంది అని అన్నది. అనంత్ ఆ పేపర్స్ చూసి సీత కళ్ళల్లోకి చూశాడు. సీత దేనికైనా సిద్ధమే అన్నట్టుగానే ఉన్నది. అనంత్ ఆ పేపర్స్ జ్యోతి చేతిలో పెట్టి, ముందు సీతను సంతకం పెట్టమను, తర్వాత నేను పెడతా అని అన్నాడు. జ్యోతి ఆ పేపర్స్ తీసుకువెళ్ళి సీతకిస్తూ సంతకం పెట్టు అన్నది. సీత పేపర్స్ తీసుకుని అనంతుని చూస్తూ పేపర్స్ టేబుల్పై పెట్టి దానిపై పెన్ను పెట్టి జ్యోతితో, సీత అక్క, తప్పుడు పని చేసింది నేను, అందుకనే మీ జీవితాల్లో నన్ను ఉంచుకోవాలి అనుకోవటం లేదు. అలాంటప్పుడు సంతకం నేను కాదు పెట్టేది, పంపించాలి అనుకునేవారు మీరు. ముందు ఆయన్ని సంతకం పెట్టి ఆయన జీవితంలో నేను ఉండొద్దు అని చెప్పమను, నేను వెంటనే సంతకం పెడతా అన్నది.
జ్యోతి, పెట్టు బావా, అది పెట్టేస్తాదట అని అన్నది. అనంత్, నేను పెట్టను జ్యోతి అని గట్టిగా అన్నాడు. జ్యోతి, అది ఎవరికో కడుపు చేసుకుని ఇంట్లో తిరుగుతుంటే మనకి ఎంత నామోషి అని జ్యోతి గోల చేస్తుంటే అనంత్, పెళ్లి చేసుకుని నేను కాపురం చెయ్యకపోతే ఎవరితోనో ఒకరితోనో తిరుగుతుంది అని గట్టిగా అన్నాడు. సీత, ఎవరితోనైనా ఉండని, ఎలాగైనా ఉండని, ఆ కడుపుకు కారణం ఏమైనా కానీ నేనైతే సీతకు విడాకులు ఇవ్వను. ఆమెకు విడాకులు కావాలి అంటే ముందుగా ఆమె సంతకం చేసి నా చేతికి ఇస్తే నేను సంతకం పెట్టిస్తా. నా అంతట నేను సీతని నా జీవితంలో వద్దు అని మాత్రం సంతకం పెట్టను అని కరాఖండిగా అన్నాడు. జ్యోతి, అయితే ఆ బిడ్డ నీ బిడ్డ అని గట్టిగా గుడ్డలు చించుకుని మొత్తుకుంటుంది. అనంత్, ఆ బిడ్డ ఎవరి బిడ్డ అయినా కానీ నేను సీతకు విడాకులు ఇవ్వను అని మొండిగా మాట్లాడాడు. సీతకి జ్యోతికి బాగా ఉక్రోషం పడిపోయింది. సావిత్రమ్మతో, అత్తమ్మ దాని జుట్టు పట్టుకొని దాని కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు అని చెప్పించు అని గట్టిగా కేకలు పెట్టినట్టు అరుస్తుంటే సావిత్రమ్మ సీత దగ్గరికి వెళ్ళబోతుంటే నారాయణ, ఆ పిల్లపై చెయ్యి పడితే పెళ్ళాం అని కూడా చూడకుండా నరుకుతా అన్నాడు. సావిత్రమ్మ ఉలిక్కిపాటుగా వెనక్కకు జరిగింది. సావిత్రమ్మ వెనక్కి జరగానే జ్యోతి ఇంకా ఉక్రోషంగా, అసలు ఇది ఎవరితో పడుకుంటే కడుపు వచ్చి ఉంటుంది? మామయ్య గారా వయసులో పెద్దవారైపోయారు, సుమంతక పిల్లలు పుట్టరు, నా బావ దాని దగ్గరికి పోలేదు, సంతోష్ ఏమైనా వరసైనోడైతే కాదు అని అక్కడికి మాట మింగేసింది. ఇంతలో బలరామయ్య బాలామణి ఇద్దరు బంగారం మొత్తం విడిపించుకుని జ్యోతి దగ్గరికి వస్తూ ఈ మాట విని నగలు టేబుల్ మీద పెట్టి జ్యోతిని బలరామయ్య ఒక్కటి గట్టిగా పీకాడు. నేను నిన్ను చిన్నప్పుడే కొట్టాల్సింది, ఆడపిల్లని కొట్టడం బాగోదు, ఆడపిల్ల అన్నీ అర్థం చేసుకుంటాది అనుకున్నా కానీ నువ్వింత మూర్ఖురాలిగా పెరుగుతున్నావని మీ అమ్మ నెత్తి నోరు మొత్తుకొని చెప్పినా కానీ నా బిడ్డ అలా చెయ్యదు అనుకున్నా. ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు అసలు ఎవరి మీద ఆ మాటలు అంటున్నావో నీకేమైనా అర్థమవుతుందా? సీత సీత నీ అంత మాటలు అనటానికి అసలు నోరెలా వస్తుంది అని బలరామయ్య బాగా కోపంతో అంటుంటే జ్యోతి ఎన్నడూ ఒక చెంపదెబ్బ కొట్టని తండ్రి, ఏ రోజు పల్లెత్తు మాట అనని తండ్రి ఈరోజు అంతమంది ముందు కొట్టిందే కాక హీనంగా మాట్లాడుతూ సీతను వెనుకోసుకొని వస్తుంటే ఏం చేయాలో తెలియక ఆమెకు పిచ్చి లేకున్నా పిచ్చి టాబ్లెట్లు వాడుతుంది. అనంత్ ఎక్కడా ఆ బిడ్డకు తండ్రి అని ఒప్పుకుంటాడో ఏమో అని గట్టిగా కేకలు పెడుతుంది. ఇంతలో తండ్రి ఇలా చేయటం, అందరూ సీతకు సపోర్టుగా ఉంటున్నారు, దాని నెత్తిన పెట్టుకుంటున్నారు అన్న ఉక్రోషంతో మా ఇంట్లో ఎవరికీ చేత కాదని దానికి కడుపు నువ్వు చేశావా అని బలరామయ్యని అన్నది. బలరామయ్య జ్యోతి అన్న మాటకి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అనంత్ జ్యోతిని విచక్షణారహితంగా గట్టిగా నాలుగు దెబ్బలు కొడుతూ, మీ నాన్న నేను నిన్ను ఎప్పుడూ కొట్టి దారిలో పెట్టాల్సింది, ఎవరిని ఏం మాట్లాడుతున్నావో కూడా తెలియకుండా ఇలా తయారయ్యావు, ఛీ అని అసహించుకున్నారు. జ్యోతి తండ్రి కొట్టాడు, కోపంతో అనంత్ కొట్టాడు, అన్నీ భరించలేక ఆమె నరాలు నిజంగానే బలహీనపడి బట్టలు చించుకొని ఆమె తల ఆమె గోడకేసి కొట్టుకుంది. అనంత్ కొట్టిన నాలుగు దెబ్బలకి ఆమె ఇంకొక పది దెబ్బలు కొట్టుకొని స్పృహ తప్పి పడిపోయింది. ఇంట్లో ఒక భయంకరమైన వాతావరణం తయారైంది. బలరామయ్యను హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారు. జ్యోతిని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారు. జ్యోతిని ఈసారి వేరే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. బలరామయ్యకు ఇది రెండోసారి స్ట్రోక్ రావటం, అతనుని జాగ్రత్తగా చూసుకోకపోతే ఇక మీకు దక్కడు అని హాస్పిటల్ వర్గాలు చెప్పేశాయి. జ్యోతికి అన్ని టెస్టులు చేసి ఇప్పుడు నిజంగా మెంటల్ కండిషన్ బాలేదు, ఆమెను చాలా ప్రేమగా చూసుకోవాలి అని డాక్టర్స్ చెప్తే, ఇక్కడ నానాపులి నానాపులి అనే కథ జ్యోతి విషయంలో బాగా వర్తిస్తుంది. మెంటల్ లేకుండా ఉన్నప్పుడు మెంటల్ దానిలా నటించింది. అప్పుడు అందరూ సానుభూతి చూపించారు. ఆ కోవలో తన ఇష్టానికి మాట్లాడి అందరినీ దూరమైంది. ఇప్పుడు నిజంగా మెంటల్ అయినా కానీ ఇప్పటికే వారు ఆరు నెలల నుంచి ఆమె చేసేది అదే, అంతకంటే ఇక ఏం చేస్తుంది? ఇంట్లో అందరికీ ఓపిక నశించింది. ఇష్టానికి మాట్లాడితే ఇందాక అనంత్ కొట్టినట్టు కొట్టి బాధేయాలి అనేలా ఇంట్లో వారు తయారయ్యారు. లేదా ఒక రూమ్లో పడేసి తాళం వెయ్యాలి అనే ఒక అభిప్రాయానికి ఎవరికి వారు వచ్చేశారు. ఇక్కడ నిజంగా జ్యోతికి కండిషన్ బాలేదు. చిన్నప్పటి నుంచి గారాబంగా చూసుకున్న తండ్రి, ప్రాణంగా చూసుకున్న భర్త ఇద్దరు అంతమంది ముందు విచక్షణారహితంగా కొట్టారు. అందు మళ్ళీ సీత ముందు కొట్టారు కదా. ఆమె మానసికంగా కృంగిపోయింది. తనని ఇప్పుడు ప్రేమగా చూసుకుంటే తను కోలుకోవటానికి అవకాశం ఉంది. కానీ ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అన్నట్టుగా ఆమె చేసిన పాపాలు ఆమెకు ఆ విధంగా చుట్టుకొని రావటానికి ముందుకు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.